హాయ్ అన్న.
మీ పేరు?
దినేష్ అన్న నా పేరు.
దినేష్. జై కేసీఆర్ అని ఒకటి అది వేసుకున్నావు కదా వంటి పైన.
అవునా?
సో ఎందుకు కేసీఆర్ అంటే అభిమానమా ఎట్లా?
మా డాడీ నేను 6th 7thలో ఉన్నప్పుడు సేమ్ ఇదే గెటప్లో కేసీఆర్ గారితో ఇదే గెటప్లో ఆయనతో సైకిల్ యాత్ర చేశాడు కరీంనగర్ మహాగర్జనకి, సింహగర్జనకి. ఇవాళ 10 ఏళ్ళ తర్వాత, ఎన్నో ఒడిదుడుకుల తర్వాత, ఎన్నో మరణాల తర్వాత, మన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత, కొట్లాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ 10 ఏళ్ళ తర్వాత కేసీఆర్ గారిని మన ప్రజలు ఎందుకు ఓడగొట్టిరో తెలియదు. నాలాంటి యువత మేల్కొని కేసీఆర్ గారిని మళ్ళీ అధికారంలోకి తీసుకురావాలని చెప్పేసి నేను దుబ్బాక, మెదక్ జిల్లా దుబ్బాక నియోజకవర్గం నుంచి ఈరోజు నల్గొండ మా సభకి, చలో సభకి నేను బైక్ మీద ర్యాలీ తీసుకొని వచ్చాను. మార్నింగ్ 8 గంటలకి స్టార్ట్ అయ్యి ఇక్కడ 2:30 3 గంటలకు అందాజా టైంలో నేను ఇక్కడ చేరుకున్నాను. మనకి నా సందేశం ఏమైతే ఇవ్వాలనుకుని నేను ఇక్కడికి వచ్చిందంటే, మనకి కేసీఆర్ అన్నీ గత ఆయన సీఎం అయిన 9 సంవత్సరాలలో 6 సంవత్సరాలలోనే మనకు కావాల్సిన అన్నీ చేకూర్చిండు ఆయన. ఆయన ఏవైతే తీసుకున్న నిర్ణయాలు ఉన్నాయో ఈరోజు నా తరం అంటే నా తర్వాత వచ్చే జనరేషన్కి ఆయన తీసుకున్న నిర్ణయాలు మార్గదర్శకం అవుతాయి. అది తెలియజేయడం కోసమే నేను అక్కడ నుంచి దుబ్బాక నియోజకవర్గం నుంచి ఇక్కడ వరకు బైక్ ర్యాలీ మీద వచ్చాను నేను.
దాంతోపాటుగా ఇవాళ కేసీఆర్ గారు ఎన్నికల తర్వాత ఫస్ట్ టైం కలుస్తూ ఉన్నారు, ప్రజలతో మాట్లాడుతూ ఉన్నారు, ఏదైతే నల్గొండ వేదికగా ఎట్లా అనిపిస్తుంది బ్రో?
కేసీఆర్ గారు ఆయనకి దాదాపు 70 ఏళ్ళు ఉంటాయి అనుకుంటా. ఆయనకి ఈ మధ్యనే ఎలక్షన్స్ అయిపోయిన ఇమీడియట్గానే ఆయనకి కాలు ఇరిగిపోయి హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాడు. తెలంగాణ మీద ఎందుకు ఆయనకు అంత ప్రేమో తెలీదు. ఈ వయసులో కూడా తెలంగాణకు నేనున్నా అంటూ మళ్ళీ రొమ్మిడిచి నిలబడడానికి ఆయన మాకందరికీ ధైర్యాన్ని ఇవ్వడానికి ఆయన ఈ వేదికని మాకందరికీ ధైర్యాన్ని నింపడానికి ఆయన ఇచ్చినందుకు ఫస్ట్ ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటాను నేను.
అలాంటి నాయకుడిని పట్టుకొని బొంద పెడతాము, పార్టీని బొంద పెడతామని ప్రతిపక్ష నాయకులు, అధికార పక్ష నాయకులు చెప్తా ఉన్నారు.
అధికార పక్షాలు కాదు, సీఎం రేవంత్, ఇప్పుడున్న గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి ఎవడైతే ఉన్నాడో వానికి నేను ఒకటే వార్నింగ్ ఇస్తున్నా. వాడు తెలంగాణ అసెంబ్లీ ప్రచార సమయంలో వాడు అన్నాడు, తెలంగాణ కేసీఆర్ నెత్తి మీద కాలు పెట్టి తొక్కుతా అన్నాడు. అరే ముండకొడక గుంపు మేస్త్రి, నువ్వు వచ్చి 50 రోజులు కాలేదు. అరే నాకు ఒకటి అడుగుతా చెప్పు. కేటీఆర్ గారు IT minister, ఆయన దావోస్కి వెళ్ళాడు, ప్రపంచ వేదికలలో చాలా ఇంటర్వ్యూలు ఇచ్చాడు, ఎన్నో పెట్టుబడులు తెలంగాణ తీసుకొచ్చాడు. దుద్దిళ్ల శ్రీధర్ బాబు పీకనికి వచ్చిండారా దావోస్కి? నీకు రాదు, ఇంగ్లీష్ రాదు, అసలు నువ్వు ఎవడు అమ్మన్నాడు పోయినావు. దుద్దిళ్ల శ్రీధర్ బాబు నీ గుద్దగాడనికి వచ్చిండు ఆడికి? ఆయన ఎందుకు మాట్లాడినలే వేదికల పైన? ఆయనకి ఇంగ్లీష్ వచ్చు కదా, నీకు ఇంగ్లీష్ రాదు. ఆడబోయి తెలంగాణ కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ తెలంగాణకి ఎవరెస్ట్ శిఖరాలలో కూర్చుండబెట్టి తెలంగాణని, అట్టడుగులో ఉన్న తెలంగాణని ఎవరెస్ట్ శిఖరాల్లో కూర్చుండబెడితే నువ్వు వచ్చి పట్టుమని 50 రోజులు కాలే తెలంగాణ ఇజ్జత్ మొత్తం తెలంగాణలో తీస్తివి, దేశంలో తీస్తివి, ప్రపంచ వేదికల్లో కూడా తీస్తివి.
అక్కడ ప్రపంచ విలేకరు ఒకైనా అడుగుతుంటే డూప్లికేట్కి ఒరిజినల్కి కంపేర్ చేయొద్దని మాట్లాడుతున్నావు. నువ్వురా డూప్లికేట్, కేటీఆర్ కాదు. కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, కల్వకుంట్ల కవిత వీళ్ళు ప్రజల చేత ప్రజల కోసం వెనుకబడ్డ నాయకులు. వాళ్ళు నీ లెక్క వచ్చి పైసలు పడేసి వచ్చి కొన్నోళ్ళు కాదు. తెలంగాణ కోసం 14 ఏండ్లు కొట్లాడి జైళ్ళకు పోయి తన్నులు తిని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టి మేము ఓట్లేస్తే గెలిచిన నాయకులు వాళ్ళు. కుటుంబ పాలన వీళ్ళది కాదు, మీది. రాహుల్ గాంధీ వాడు, సోనియా గాంధీ వాడు. అసలు మీరు కుటుంబ పాలన గురించి మాట్లాడాల్సిన అది మీకు లేనే లేదు. ఫస్ట్ నువ్వు నేర్చుకో. గుంపు మేస్త్రి, నువ్వు గుంపు మేస్త్రి అని ఒప్పుకున్నావు. రాష్ట్రానికి సీఎం కాకముందుకే నువ్వు గుంపు మేస్త్రి అని ఒప్పుకున్నావు. సీఎంకున్న వాల్యూని కూడా బొడగొట్టేసినావు. జర్రా కొద్దిగా నిబద్ధతతో పనిచేసి ఏదైనా మంచి చేయాలనుకుంటే నీకు పట్టుమని 63 సీట్లు ఇచ్చిర్రు. 63 సీట్లే, 64 కదా, 63 సీట్లే నీకు ఇచ్చింది. ఎంపీ ఎలక్షన్ తర్వాత ఎవడుంటాడో ఎవడు పోతాడో కూడా నీకు తెలియదు. ఫస్ట్ నీ కుర్చీ నువ్వు కాపాడుకో. ఈ వీళ్ళంతా ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి, నల్గొండలో గెలిచిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీ నేను బొందబెట్టేదాకా, నీకు పతనం చూసేదాకా వాళ్ళు నిద్రపోరు.
దాంతోపాటు గతంలో ఎవరైనా రైతు బంధు అడిగితే చెప్పు తీసుకొని కొడతామని బీఆర్ఎస్ నాయకులు కానీ ఎవరైనా అన్న నేపథ్యం మనం చూడలేదు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ నాయకులు అంటా ఉన్నారు రైతులు, దీన్ని ఎట్లా చూస్తారు బ్రదర్?
దాన్ని మేము ఓట్లేస్తే, మేము భిక్ష పెడితే సీఎం అయినవరా నువ్వు. అలాంటిది కేసీఆర్ గారు రైతు బంధు ఒకప్పుడు పటేన్ల దగ్గర ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయ్యా అప్పి అని 3 రూపాయలకి 4 రూపాయలకి అప్పు తెచ్చుకొని పొలాలు వేసుకున్న ఆ గోస చూడలేక నేనున్నా పెద్ద డాడీ లెక్క, నేనున్నా నీకు పెద్ద బాపు లెక్క అని చెప్పి ఆయన మాకు రైతు బంధు సాయం వేస్తూ ఉంటే ఆ రైతు బంధు సాయంతో మేము విత్తనాలు తెచ్చుకొని వరి వేసుకొని ఏదో మేము దాన్ని పెట్టుబడిగా పెట్టుకొని మేము ముందుకెళ్తూ ఉంటే నువ్వు వచ్చి అది ఇయ్యకపోగా రైతు బంధు పడలేదంటే చెప్తాడు కొడతావు అరను, మాకు చెప్పులు లేవా? ఇప్పుడు కేసీఆర్ గారు చెప్పిరు, కొడుక నీ చెప్పు కంటే మా రైతుల చెప్పులు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, పగులుతాయి మూతిపళ్ళు, అర్థమవుతాయి. ఏ నా కొడుకైనా సరే రైతులను కానీ తెలంగాణ జనాన్ని కానీ తక్కువ చేసి మాట్లాడితే యావత్తు తెలంగాణ కాంగ్రెస్ పార్టీని కమ్మేస్తుంది కారు మబ్బులతో, గుర్తుపెట్టుకోకూడగా.
దాంతోపాటు ఫైనల్గా అసలు అధికార పార్టీ ఏం చెప్తా ఉందంటే ఇలా అప్పు చేసిపోయింది కేసీఆర్, తెలంగాణ రాష్ట్రాన్ని అప్పు చేసిండు, దాంతోపాటు ప్రాజెక్టులు తీసుకొచ్చి కూడా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం తీసుకొచ్చిన అని చెప్తాను. అసలు కేసీఆర్ తెలంగాణకి ఏం చేయలేదా? ఒక మాట చెప్పండి అని చెప్తావు.
కరెక్ట్ అన్న. 14 ఏళ్ల కింద తెలంగాణ, 10 ఏళ్ల కింద తెలంగాణ 2014 తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు మన రాష్ట్రం ఖచ్చితంగా మిగులు బడ్జెటే ఒప్పుకుంటా. ఆ రోజు 24 గంటల కరెంట్ లేదు, ఆ రోజు రైతు బంధులకి రైతు బంధు లేదు, ఆ రోజు రైతు చచ్చిపోతే రైతు బంధు రైతు బీమా లేదు, ఆ రోజు తెలంగాణ పల్లెలలో సీసీ రోడ్లు లేవు, ఆ రోజు తెలంగాణలో చెరువులు ఎండిపోయినాయి, ఆ రోజు తెలంగాణలో ప్రతి పేపర్ ఓపెన్ చేస్తే చాలు. మేము స్కూల్లో ఉన్నప్పుడన్నా ఇది స్టేజ్ పైన ఎక్కి పేపర్ న్యూస్ చదవాలి, హెడ్లైన్స్ చదవాలి. నల్గొండలో ఫ్లోరైడ్ బాధితుడితో చచ్చిపోయిన రైతు, పెట్టుబడి ధర అందలేక చచ్చిపోయిన రైతు, అప్పుల బాధతో చచ్చిపోయిన రైతు, ఇవే ఉండే. ఇవన్నిటిని రూపుమాపడానికి రా కేసీఆర్ అప్పు చేసింది. ఎవడు అప్పు చేయడు? రిలయన్స్ అంబానీకి లేదా? లేదంటే నువ్వు తెలంగాణలో తెలంగాణ గడ్డ మీద అదాని లంజ కొడుకుని తెలంగాణ గడ్డ మీదకి రానియకుండా 10 ఏళ్ల పాటు కేటీఆర్ గారు వాడిని గడ్డ మీదకి అడుగు పెట్టనీయలేదు. ఇవాళ నువ్వు వచ్చి వాడిని తోలుకొని వచ్చినావు తెలంగాణ గడ్డ మీదకి, వానికి అప్పులు లేవా? వానికి వేల కోట్లు నరేంద్ర మోదీ కేంద్రంలో నరేంద్ర మోడీ మాఫీ చేయలేదా? అప్పు ప్రతి ఇంట్లో ఉంటుంది. ఆస్తులు ఉన్నోడికి అప్పు ఉంటుంది, ఆస్తులు లేనోడికి అప్పు ఉంటుంది. దాన్ని ఎలా మేనేజ్ చేయాలనేది రాజకీయం. అది నీకు తెలియకపోతే మూసుకొని కూర్చో. కేసీఆర్ గారు వచ్చి మళ్ళీ పాలిస్తారు.